Welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు భారీ శుభవార్తనైతే తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా రైతు భరోసానైతే అందిస్తూ కూడా ఆయన రైతులందరికీ కూడా భరోసానైతే కల్పించారు. గతంలో బంధు అంటే రైతు బంధు ఇచ్చేవారు. మరి రైతు బంధు ద్వారా కేవలం పదివేల రూపాయలు అందిస్తుంటే మరి మనం రైతు భరోసా ద్వారా రైతులకు పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి గారు నిర్ణయం తీసుకుని ఈ రైతు భరోసానైతే అందించడానికి ఆయన మొదలు పెట్టడం జరిగిందనమాట. మరి రైతు భరోసా ద్వారా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి యాసంగిలో ఆరు వేల రూపాయలు, వానాకాలంలో ఆరు వేల రూపాయలు, రెండు కలుపుకొని పన్నెండు వేల రూపాయలను రైతులకు ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోవడం జరిగింది. మరి ఈ విధంగానే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ రైతు భరోసా కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు సాయాన్ని దాదాపు పన్నెండు వేల రూపాయలను ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున అయితే ఇప్పటికే విడుదల చేయడం జరిగింది. మరి ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. మరి ఇప్పటికే మనకు ఐదు ఎకరాల వరకు కూడా పూర్తి స్థాయిలో రైతు భరోసాను విడుదల చేయడం జరిగింది. మరి ఇటీవల మనకు రైతు భరోసా ద్వారా లబ్ధి పొందలేనటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క రైతు భరోసా ద్వారా మరొకసారి అవకాశం అయితే అంటే మరొకసారి డబ్బులను వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. మరి ఈ విధంగా మీరు చేసుకుంటే అంటే ఎవరైతే డబ్బులు పడలేదు ఇప్పటివరకు ఐదు ఎకరాలకు పైసలు అయితే ఇచ్చింది తెలంగాణ ప్రభుత్వం. మరి ఐదు ఎకరాల లోపు పైసలు పడని రైతులంతా కూడా ఇలా చేస్తే మీకు తప్పనిసరిగా ఈ యొక్క సాయాన్ని అయితే అందిస్తామని చెప్పి ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చింది. మరి రైతులు ఏం చేయాలి ఏంటనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయాలి. అలాగే మనకు రాష్ట్ర ప్రభుత్వం మనకు నిన్నటి నుంచి కూడా రైతు గుర్తింపు కార్డుకు రిజిస్ట్రేషన్ చేస్తూ ఉన్నారు ఏఈఓ గారు. మరి రైతు గుర్తింపు కార్డు ఉంటేనే రాబోయే రోజుల్లో మనకు అన్ని పథకాలు కూడా అమలవుతాయి. రైతు గుర్తింపు కార్డు లేకపోతే మీకు యొక్క పథకాలు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి మీరు ఏం చేయాలంటే ఈ రైతు గుర్తింపు కార్డు కూడా అప్లై చేసుకోవాలి. మరి మన తెలంగాణలో ఉన్న రైతులకు ఇంకా చాలామందికి తెలియదు. నిన్న నేను ఒక వీడియో చేశాను, దయచేసి ప్రతి ఒక్కరు కూడా చూడండి. రైతు గుర్తింపు కార్డుకి ఎలా అప్లై చేసుకోవాలి, ఎవరి దగ్గరికి వెళ్ళాలని చెప్పేసి మన ఛానల్లో వీడియో ఉంటుంది. మీరు ఒకసారి ఆ విధ ఆ వీడియోను చూసి చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు అందరికంటే ముందే వెళ్ళి మీరు రైతు గుర్తింపు కార్డుకు రిజిస్ట్రేషన్ చేసుకోండి. మరి ఈ విధ విషయాలన్నీ కూడా మరొకసారి మనం ఇక్కడ ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను చివరి వరకు చూసేయండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. అలాగే పక్కన షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. మరి రైతు భరోసా అనే పథకం ద్వారా ఇప్పటికే రైతులందరికీ కూడా సాయాన్ని అందిస్తున్నటువంటి నేపథ్యంలో రైతు భరోసా ద్వారా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే విడుదల చేశారనమాట. మరి రైతు భరోసా ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ సాయాన్ని పొందడానికి ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో రైతులంతా కూడా చాలా జాగ్రత్తగా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు పొందడానికి సిద్ధమైపోయారు. మరి రైతులకు ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా డబ్బులను వేయడానికి ప్రభుత్వం క్లారిటీ ఇచ్చినా కూడా అనేక కారణాలు అనేక విధాలుగా రైతులైతే నష్టపోతూ ఉన్నారు. మరి ఇప్పటి వరకు విడుదల చేసినటువంటి ఐదు ఎకరాల రైతు భరోసా కూడా ఇప్పటి వరకు కూడా రైతుల ఖాతాల్లోకి జమ కాలేదని చెప్పి చాలామంది రైతులు అయితే అడుగుతూ ఉన్నారనమాట. మరి ఇప్పటికీ జమ కానటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో ఈ రైతు భరోసా వారు తప్పనిసరిగా కొన్ని విషయాలను కనుక మీరు పాటిస్తే మీకు తప్పకుండా రైతు భరోసా సాయం అయితే అందుతుందని చెప్పి ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి రైతు భరోసా ద్వారా మీకు లబ్ధి పొందాలి అంటే మీరు తప్పనిసరిగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉండాలి. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది ఎవరైతే చేసుకుని ఉంటారో వారికి తప్పకుండా ఈ రైతు భరోసా సాయం అయితే అందుతుంది. ఒకవేళ మీరు కనుక అలా చేసుకోకుండా ఉంటే మీకు రైతు భరోసా సాయం అందే అవకాశమే లేదు. కాబట్టి ఈ విషయాన్ని మీరు గుర్తించాలి. రైతు భరోసా రావాలంటే ఇదంతా కూడా మీరు చేసుకుని ఉండాలి. మరి దీంతోపాటు ఇప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కొత్త పథకాన్ని కొత్త విధానాన్ని అయితే తీసుకొచ్చాయి. ఇక ప్రతి రైతుకు కూడా మనకు రైతు గుర్తింపు కార్డుకు తప్పనిసరిగా అప్లై చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం అయితే మనకు ఆదేశాలు అయితే జారీ చేసింది. ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా ఈ రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోవాలని చెప్పి అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి రైతు గుర్తింపు కార్డుకు ఎవరైతే అప్లై చేసుకుంటారో వారికి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకం సాయం కూడా నేరుగా అందడం జరుగుతుందని చెప్పేసి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే సూచించడం జరిగింది. మరి ఎవరైతే రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోకుండా ఇంకా ఉన్నారో ఆ రైతులంతా కూడా మనకు రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చిందనమాట. మరి రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోండి ప్రతి రైతు కూడా. రైతు గుర్తింపు కార్డు ఉంటేనే మీకు రాబోయే రోజుల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి ప్రతి సాయము కూడా మీకు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి రైతు గుర్తింపు కార్డుకు వెంటనే అప్లై చేసుకోండి. మరి రైతు గుర్తింపు కార్డుతో పాటు రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి మరిన్ని పథకాల డబ్బులు రావాలంటే ప్రతి రైతు కూడా మనకు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా మనకు సాయం అయితే అందుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకోండి. రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి ప్రతి సాయాన్ని అయితే పొందండి. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసాని, రైతు రుణమాఫీ అని చెప్పేసి అమలు చేయడం జరిగింది. ఈ నెలలోనే మనకు పీఎం కిసాన్ ఇరవై విడత డబ్బులు కూడా రాబోతున్నాయి. మరి పీఎం కిసాన్ ఇరవై విడత డబ్బులు రావాలన్నా కూడా ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ అనమాట. ఇవన్నీ కూడా చేసుకుని లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఎప్పటికప్పుడు ఈ సాయాన్ని అయితే అందించడానికి సిద్ధంగా ఉన్నాయి. మరి ప్రతి రైతు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే మనకు చాలామంది రైతులు అనేక విధాలుగా కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని అయితే పొందుతూ ముందుకైతే వెళ్తున్నారు. మరికొంతమంది రైతులు అయితే ఈ యొక్క ప్రభుత్వం అందించేటువంటి ఏ సాయాన్ని కూడా వాళ్ళు పొందలేకున్నారు. మరి ఇలా పొందలేకపోవడంతో చాలామంది రైతులు అయితే ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మరొక అవకాశాన్ని కల్పించింది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారికి గతంలో ఏదైనా కారణాల వల్ల కనుక డబ్బులు రాకుండా ఉంటే మీరు మళ్ళీ కూడా ఇప్పుడు అవన్నీ కూడా చేసుకుంటే మీకు డబ్బులు అయితే నేరుగా రావడానికి ఛాన్స్ ఉందని చెప్పి ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. మరి రైతులంతా కూడా ఏం చేస్తారంటే తప్పనిసరిగా మీరు ఇవన్నీ కూడా చేసుకుని ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు ఇవన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు తప్పకుండా ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అయితే అందించడానికి సిద్ధంగా ఉన్నాయి. మరి ప్రతి రైతు కూడా జాగ్రత్తగా ఉండండి. అన్ని వివరాలను కూడా సరిచేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా ఎప్పటికప్పుడు లబ్ధి పొందుతూ మీరు సాయాన్ని అయితే ప్రభుత్వం నుంచి అందించేటువంటి సాయం అయితే మిస్ అవ్వకుండా మీరు తీసుకోండి. ఈ విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చింది తెలంగాణ ప్రభుత్వం. మరి ఈ నెల చివరిలో మనకు రైతు వాళ్ళందరికీ కూడా పీఎం కిసాన్ ఇరవై విడత డబ్బులు అయితే రాబోతున్నాయి. మరి డబ్బులు రావాలంటే కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన రైతు గుర్తింపు కార్డుకు మీరు ప్రతి రైతు కూడా అప్లై చేసుకోవాలి. మీరు రైతు గుర్తింపు కార్డుకి ఎలా అప్లై చేసుకోవాలి అంటే మీ యొక్క one B xerox, Aadhaar card xerox, bank account జిరాక్స్తో మీరు అప్లై అనేది చేసుకోవాల్సి ఉంటుంది. అంటే బ్యాంక్ అకౌంట్ ఏం అవసరం లేదు. రైతుకు సంబంధించి one B xerox, Aadhaar card, phone number ఉంటే చాలు. ఈ రైతు గుర్తింపు కార్డుకు రిజిస్ట్రేషన్ చేస్తారు. రైతు గుర్తింపు కార్డు కనుక రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీరు పదకొండు అంకెలు కలిగినటువంటి రైతు గుర్తింపు కార్డు, రైతు సంఖ్య అనేది గుర్తిస్తుంది ఇస్తుందన్నమాట ప్రభుత్వం. మరి ఈ రైతు సంఖ్య అనేది మీకు కనుక ఉంటే మీకు తప్పకుండా ఈ యొక్క పథకాల ద్వారా మీకు లబ్ధి అనేది చేకూరుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకొని ఈ యొక్క ప్రభుత్వ సాయాన్ని పొందడానికి మీరు ఎప్పటికప్పుడు అలర్ట్గా ఉండండి. ఎప్పటికప్పుడు ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందుతూ ఉండాలి. రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క సాయాన్ని అయితే అందిస్తూ ఉంటుంది. మరి తప్పకుండా ప్రతి రైతు కూడా ఇవన్నీ చేసుకోండి. ఈ అప్డేట్స్ అన్నీ కూడా నేను ఎప్పటికప్పుడు చిన్న అప్డేట్ నుంచి పెద్ద అప్డేట్ వరకు కూడా ప్రతి సమాచారాన్ని నేను మీకు అందిస్తూ ఉంటాను. మీరు తప్పకుండా ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు ఈ విధంగా చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే ఇలా చేసుకుంటారో అప్పుడే మీకు అనేక పథకాల ద్వారా అనేక విధాలుగా కూడా మీకు సాయం అయితే అందుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఇప్పటికే ఆల్రెడీ మనకు రైతు భరోసా పొందినటువంటి రైతులైతే ఇబ్బంది లేదు. కానీ అంటే రైతు భరోసా ఇప్పటికే ఐదు ఎకరాలకు పూర్తయింది కదా. మరి ఐదు ఎకరాలకు డబ్బులు తీసుకున్నటువంటి రైతులకైతే ఎటువంటి ఇబ్బంది లేదు. ఒకవేళ ఐదు ఎకరాలకు కనుక మీకు డబ్బులు పడకుండా ఉంటే మీరు నేరుగా మీ యొక్క ఏఈఓ గారిని కలిసి లేకపోతే ఏఓ గారిని కలిసి ఎందుకు డబ్బులు పడలేదో తెలుసుకుని అవన్నీ కూడా క్లియర్ చేసుకుంటే ఇప్పటి వరకు ఐదు ఎకరాలకు పైసలు పడ్డాయి కదా, ఐదు ఎకరాలకు పైసలు పడని వారు ఎవరైనా ఉంటే వారికి పైసలు అయితే జమ కావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. మీరు ఎప్పటికప్పుడు మీకు డబ్బులు అయితే వస్తూ ఉంటాయి. రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి అన్నమాట. తప్పకుండా ఇలా చేసుకోండి. ఇలా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకోసం ఈ సాయాలను అయితే అందిస్తూ ఉంటాయి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారం మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ను, ఇలాంటి మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.